దళితుల ఆక్రమణలో ఉన్న ప్రభుత్వ భూములపై అక్రమంగా పెట్టిన నిషేధ బోర్డులను తొలగించి దళితుల భూములకు యాజమాన్య హక్కు కల్పించాలని దళితులు డిమాండ్ చేశారు. ఈ మేరకు అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సైదాపురం మండల తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టారు. మండలంలోని రాపూరు రోడ్డు నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. అనంతరం తహసీల్దార్కు తమ సమస్యల్ని పరిష్కరించాలని వినతిపత్రం అందజేశారు. అనంతరం రైతు కూలీ సంఘం నాయకులు మాట్లాడారు. ధర్నాలో భారత కార్మిక సంఘాల సమైక్య జిల్లా అధ్యక్షులు కె రమేష్, ప్రగతిశీల మహిళా సంఘం నాయకురాలు B Mamata, P Anusha, A Nagamani, అఖిల భారత రైతు కూలీ సంఘం నాయకులు A Haribabu, P Penchalaiah, P Kotaiah, P Srinu తదితరులు పాల్గొన్నారు.
దళితుల భూములు అక్రమ పెట్టిన బోర్డులు వెంటనే, దళితుల భూములు అక్రమ పెట్టిన బోర్డులు వెంటనే, పంపిణీ కార్యక్రమం వెంటనే, భూ పంపిణీ కార్యక్రమాన్ని వెంటనే వర్ధిల్లాలి అఖిల భారత రైతు కూలీ సంఘం.
భూమి పోరాటం, భూమి పోరాటం, భూమి పోరాటం.
భూ పంపిణీ కార్యక్రమం వెంటనే, భూ పంపిణీ కార్యక్రమం వెంటనే, భూ పంపిణీ కార్యక్రమం వెంటనే. వానిదే దున్నే వానిదే. వర్ధిల్లాలి శ్రీకాకుళం గిరిజన రైతాంగ పోరాటాలు, వర్ధిల్లాలి గోదావరి. అమలు చేయాలి కలెక్టర్ ఆదేశాలు వెంటనే, అమలు చేయాలి కలెక్టర్ ఆదేశాలు వెంటనే. ఆ పంచాలి పంచాలి భూస్వాముల ఆక్రమణ ప్రభుత్వ భూముల్లో అక్రమంగా పెట్టిన బోర్డులు వెంటనే, దళితుల భూముల్లో అక్రమం పెట్టిన బోర్డులు వెంటనే. వర్ధిల్లాలి అఖిల భారత రైతు కూలీ సంఘం, అఖిల భారత రైతు భూమి పోరాటాలు, భూమి పోరాటాలు. దున్నే వానిదే, దున్నే వానిదే. గత నెల రోజుల నుండి ఊటుకూరు గ్రామంలో 359 సర్వే నెంబర్ గల ప్రభుత్వ భూముల్ని స్థానిక దళితులు ఆక్రమణ చేసుకుని చెట్టుపుట్ట కొట్టుకుని వ్యవసాయం చేసుకునే నేపథ్యంలో అక్కడ నుండి మైనింగ్ మాఫియా పోలీసుల్ని ఉసిగలిపి దళితులు సాగు చేస్తున్నటువంటి భూములు అయితే ఉన్నాయో ఆ భూములని నిరంతరం అడ్డుస్తూ వాళ్ళని సాగు చేసుకోనీయకుండా వాళ్ళ భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. మరొక వైపున సదరు విషయాన్ని కలెక్టర్ గారికి ఎంఆర్ఆర్ దృష్టి తీసుకెళ్తే తహసీల్దార్ గారు స్పందించి నేరుగా భూమిలో దళితులు ఎవరైతే సాగు చేసుకునే దానికి ప్రయత్నం చేస్తున్నారో ఆ భూమిలో మాత్రమే బోర్డులు పెట్టి మరి గ్రామంలో పెత్తందారులు, రాజకీయ నాయకులు, భూస్వాములు 10 నుంచి 15 ఎకరాలు ఆక్రమణ చేసుకుని వ్యవసాయం అక్రమంగా చేస్తా ఉంటే ఓటర్లో బోర్డులు పెట్టకుండా పరోక్షంగా ఇవాళ సైదాపురం ఎంఆర్ కార్యాలయం సపోర్ట్ చేస్తుందని దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తా ఉన్నాం. దీన్ని నిరసరిస్తూ ఈ నెల 17వ తేదీన దళితుల భూములు అక్రమ పెట్టినటువంటి బోర్డు తక్షణమే తొలగించాలని, దళితులకి యాజమాన్య హక్కు కల్పించాలని, భూస్వాముల ఆక్రమణ ప్రభుత్వ బంజరు మిగిలిన భూములు పేదలకు పంపిణీ చేయాలని డిమాండ్ చేస్తూ కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా చేసి కలెక్టర్కి వినతి పత్రం ఇచ్చాం. కలెక్టర్ గారు స్పందించి వెంటనే 359 గల ప్రభుత్వ భూములు, 356 గల ప్రభుత్వ భూములు తక్షణమే ఆక్రమణ తొలగించి గ్రామంలో భూములు నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ లిస్టు తయారు చేసి భూ పంపిణీ కార్యక్రమానికి సంసిద్ధం చేయాలని ఆదేశాలు జారీ చేస్తే ఇవాళ 10 రోజులు అయినప్పుడు కూడా కనీసం రెవెన్యూ యంత్రాంగం ఊటుకూరు గ్రామాన్ని సందర్శించిన పరిస్థితి దాఖలు లేవు. అంటే ఇక్కడ ఉండే ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కూడా అధికార పార్టీకి, ఇక్కడ ఉండే ఎంఆర్ఓ కానీ లేదా ఇక్కడ ఉండే పోలీసు కూడా మొత్తం కూడా భూస్వాములకు, మైనింగ్ మాఫియాకు కొమ్ము కాస్తూ ఇవాళ పెద్ద పెద్ద వాళ్ళకి సపోర్ట్ చేస్తూ పక్క చిక్కేటువంటి దళితులు ఉన్నారో వాళ్ళ మీద ఇవాళ ప్రతాపం చూపిస్తా ఉన్నారు. అందుకనే రైతు కూలీ సంఘంగా మేము ఒకటే ఆడుతూ ఉన్నాం, చట్టం అనేది అందరికీ సమానంగా ఉండాలి, కొంతమందికి చుట్టం కాకూడదు. చట్టం అనేది అందరూ సమానంగా ఉండాలి, కొంతమందికి చుట్టంగా ఉండకూడదు. ఎందుకంటే 359 సర్వే నంబర్లు 173 ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది. అందులో కొంతమంది మాత్రమే పట్టాలు ఇచ్చి ఉన్నాయి. అందులో 60 ఎకరాలు మాత్రమే వెంకటకృష్ణ మైనింగ్ కంపెనీకి లీజుకి ప్రపోజల్ మాత్రమే పెట్టుకో ఉన్నారు. వాళ్ళకి ఇంతగా ఫైనల్ గా ఈసీ కూడా రాలేదు. ఆ భూమికి వాళ్ళకి ఎలాంటి సంబంధం లేదు. మరి అదే సర్వే నంబర్లు గల భూమిని ఇవాళ ఆ గ్రామంలో ప్రభుత్వ అధికారులు, భూస్వాములు, రాజకీయ నాయకులు మొత్తం కూడా 5-10 ఎకరాలు ఆక్రమణ చేసుకుని అక్వార దళితుల భూముల్లోకి మీరు బోర్డు పెడుతున్నారంటే మొత్తం కూడా దళితుల్ని ఇవాళ భూమికి దూరం చేయడం కదా అని చెప్పని ఇవాళ రైతు కూలీ సంఘం మేము అడుగుతా ఉన్నాం. మీకు చిత్తశుద్ధి ఉంటే కలెక్టర్ ఆదేశాలు తక్షణం అమలు చేయాలి. ఆ గ్రామంలో 359, 350 ఎకరాల భూముల్లో మొత్తం బోర్డులు పెట్టండి, లేదా మాకు భూములకి వ్యవసాయం చేసే అవకాశం ఇవ్వండి అని ఇవాళ మీడియా సభగా మేము ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఇవాళ ఎంఆర్ఓ తహసీల్దార్కి వినతి పత్రం ఇచ్చి మేము రేపటి నుంచి భూ ఆక్రమణలో మా సోదరుల భూములు అయితే ఉన్నాయో వాటిని చెట్టు పుట్ట కొట్టి ఆ భూములకి మేము ప్రవేశిస్తామని చెప్పని ఇవాళ మీడియా సమూహం మేము చెప్తా ఉన్నాం. ఆ క్రమంలో అక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరిగినా దానికి పూర్తి బాధ్యత రెవెన్యూ ఎంఆర్ఓ వహించాలని చెప్పని ఈ సభాముఖం తెలియజేస్తాడు. ఎందుకంటే ఒక సర్వే నంబర్లో ప్రభుత్వ భూమిని అక్కడ బోర్డు పెట్టి అదే సర్వే నెంబర్లో ప్రభుత్వ భూమికి వ్యవసాయం చేసుకునే దానికి మీరు అవకాశం ఇస్తున్నారంటే వాళ్ళకి మీరు కొమ్మి కావటం కాదా అని చెప్పని ఇవాళ రైతుల సంఘంగా మేము ప్రశ్నిస్తున్నాం. తక్షణమే ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రభుత్వ పంచిన మిగిలిన భూములు మొత్తం రిమూవ్ చేయాలి. ఆ గ్రామంలో పేదల పంచేంత వరకు రైతుల సంఘం ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పని ఈ సభాముఖంగా హెచ్చరిస్తా ఉన్నాం.
మెడికవర్ హాస్పిటల్స్ నెల్లూరు మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మా ధ్యేయం. అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్, అందుబాటులో సేవలు ortho and neuro rehab, cardiac and pulmonary rehab, post operative rehab, post transplant rehab, sports injuries and trauma rehab, geriatric and paediatric rehab, cancer and palliative rehab. Medicover hospitals, Chintareddypalem cross roads, Nellore. Contact 04068334455.